అందరికీ నమస్కారం. గౌరవ ప్రధానమంత్రి వర్యులు శ్రీ నరేంద్ర మోదీ గారు, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారి సంకల్పానికి అనుగుణంగా స్వచ్ఛ ఆంధ్ర స్వర్ణ ఆంధ్రలో భాగంగా ఇంటింటి చెత్త సేకరణ చేపడుతున్నాం. గ్రామ స్థాయి నుంచి జిల్లా స్థాయి వరకు చెత్త సేకరణలో నూతన ఒరవడికి శ్రీకారం చుట్టాం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల విధి విధానాల మేరకు చెత్త సేకరణ చేయడం మాత్రమే కాకుండా బిన్ బ్యాగ్ విధానం అమల్లోకి తీసుకొని వస్తున్నాం. స్వచ్ఛ ఆంధ్ర స్వర్ణ ఆంధ్రలో భాగంగా మూడు రకాల చెత్త సేకరణ చేపడుతున్నాం. తడి చెత్తను ఏ రోజుకు ఆ రోజు డస్ట్బిన్లో వేసి క్లాప్ మిత్రాలకు అందించడం, పొడి చెత్తను ఒక బ్యాగ్లో వేసి ఆ బ్యాగ్ ఎప్పుడు నిండితే అప్పుడు అందించడం, హానికరకమైన చెత్తను ప్రతి చెత్త సేకరణ రిక్షాకు ఏర్పాటు చేసిన ఎర్రటి ఎక్స్ గుర్తు ఉన్న సంచిలో వేయడం. అక్కడి నుంచి ఎస్డబ్ల్యూపిసి అనగా చెత్త నుండి సంపద తయారీ చేసే కేంద్రాలకు పంపించి అక్కడ ఇంటింటి నుంచి సేకరించిన తడి చెత్త ద్వారా వర్మి కాంపోస్ట్ను తయారు చేస్తున్నాం. ఆ వర్మి కాంపోస్ట్ను తిరిగి ఇంట్లో లేదా పొలాల్లో పంటలకు వినియోగించవచ్చు. పొడి చెత్తను కూడా రీసైకిల్ చేసి వివిధ రకాలుగా ఉపయోగించవచ్చు. జిల్లా, మండల, గ్రామ స్థాయి అధికారులు అందరూ క్లాప్ మిత్రులతో కలిసి ప్రతి ఇంటికి వెళ్ళి చెత్త సేకరణ పైన అవగాహన కల్పిస్తారు. జిల్లాలో అమలు చేయబోతున్న బిన్ బ్యాగ్ విధానానికి ప్రతి ఒక్కరూ సహకరించి స్వచ్ఛ అనంతపురము, స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్, స్వచ్ఛభారత్ దిశగా అడుగులు వేయాలని కోరుతున్నాను. స్వచ్ఛతతో ఆరోగ్యవంతమైన పరిసరాలను నిర్మిద్దాం. బాధ్యతగా స్పందిద్దాం. స్వచ్ఛ సంకల్ప సాధనకు అడుగులు వేద్దాం. ఇట్లు మీ కలెక్టర్.